హాయ్, నమస్తే, నేను మీ Srinivas. Welcome to CNU life story YouTube channel. మీ అందరికీ నా పర్సనల్ లైఫ్ స్టోరీలో భాగంగా ఇది ఏడవ వీడియో. లాస్ట్ టైం నేను చేసిన వీడియోలో హైదరాబాద్లో జాబ్కి జాయిన్ అయ్యాను. తర్వాత నా స్టడీ ఎట్లా కంటిన్యూ అయింది, డిగ్రీ వరకు చదువుకున్నాను. తర్వాత సడన్గా అనుకోకుండా డ్యూటీ మానేయాల్సి వచ్చింది. అక్కడి వరకు చెప్పిన. 2008లో నేను డ్యూటీ మానేసింది. అప్పటికి office boy గా చేస్తున్నాను, మీకు అందరికీ తెలుసు, అది చూస్తూనే ఉన్నారు కదా. చూడకపోతే ప్రీవియస్ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, ఎందుకంటే నేను ఇక్కడి వరకు ఎట్లా వచ్చాను అనేది మీకు తెలుస్తుంది. ఈ వీడియోలో స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా క్యాన్సర్ కంటెంట్తో పాటు నా పర్సనల్ లైఫ్ స్టోరీని కూడా మీకు ఇష్టమైతే ప్లీజ్ కామెంట్ చేయండి.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఓకే, కంటెంట్లోకి వెళ్తే తర్వాత ఏమైంది, యాక్చువల్గా నేను 2008లో మానేసి మా ఊరికి వచ్చేసిన. తర్వాత మళ్ళీ ఇంకా డిగ్రీ చేయాలని, అంటే ఎంబీఏ చేయాలని ఆలోచన ఉంది యాక్చువల్గా, బట్ ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి ఆ గ్యాప్లో ఏం చేశానంటే మన ఫోటోగ్రఫీ నేర్చుకున్నా. యాక్చువల్గా మా అన్నయ్య, మా చిన్నాన్న కొడుకు ఉపలన్న అని చెప్పి అన్నయ్య ఫోటోగ్రఫీ చేస్తారా అన్నది. సో ఇంటి ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి అన్నయ్యతోటి ఫోటోగ్రఫీకి వెళ్ళాను. ఫోటోగ్రఫీ నేర్చుకున్నాను. వీడియో, నాకు ఫోటోగ్రఫీలో అప్పుడు స్పెషల్గా వీడియో తీయడం బాగా ఇంట్రెస్ట్. వీడియోగ్రఫీ నేనే తీసేది, పెళ్ళిళ్ళకు అన్నట్టు ఇవంతా పెళ్ళిళ్ళకు వెళ్ళి తీసేది. అట్లా ఇంచుమించు 1 ఇయర్ దాకా నేను వెళ్ళిన, బాగా ఎంజాయ్ చేసిన. వాస్తవానికి ఆ పెళ్ళిళ్ళు ఎట్లా ఉంటుంది అప్పటికి, డ్రింక్ హ్యాబిట్ ఇంకా అప్పటికి నాకేం లేదు. బాగా ఎంజాయ్ చేసాము. పెళ్ళిళ్ళకి వెళ్తే ఎట్లుంటుంది ఎంగేజ్లో, అప్పుడు మంచిగా ఫన్ ఉండేది, టైంపాస్ అయ్యేది, బాగా ఎంజాయ్ చేసేది, అమ్మాయిలకు లైన్ వేస్తూ అట్లా అట్లా
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బా కమలాసన్.
నడిచేది, అట్లా
అమ్మాయిలు లేడేస్తున్నా.
అది అట్లా నడిచింది. సో అయితే అది కంటిన్యూ అవుతూనే పనికి వాళ్ళ అలవాట్లు అన్నీ స్టార్ట్ అవుతూనే ఉంటాయి. దోస్తనాలు ఉంటే మామూలు ఉండదు కదా ముచ్చట. అట్లా మనది కూడా కొంచెం తప్పుతో పట్టింది కథ అంతా. ఎట్లా అంటే ఊళ్ళో గణపతిని పెడతాము మేము. గణపతి మా ఫ్రెండ్స్ ఉన్నాము ఒక 8 మంది అట్లా గణపతిని పెడతాము. ఆ ఇయర్ ఏమైందంటే మా వాళ్ళు ఎవ్వరూ పెట్టడానికి గణపతిని పెట్టడానికి ఇష్టం చూపించలేదు, సరిగా ఎవ్వరు ఇంట్రెస్ట్ చూపించలేదు. నేనే బలవంతంగా నా ఒక్కడే నేనే ముందు పడి చేసి అంత చేసిన. లాస్ట్కి గణపతిని తీసేటప్పుడు కొంచెం ఇష్యూ అయింది. ఎట్లా అంటే గణపతిని నిమజ్జనానికి రెడీ చేయాలంటే ఎవ్వరూ ముందుకు రాలేదు. నేనే ట్రాక్టర్ మాట్లాడుకొచ్చి వాష్ చేసి డెకరేట్ చేయించి నేనే గణపతిని అంతా మళ్ళీ ఆ ట్రాక్టర్లో పెట్టేసే వరకు ఉన్నాను. పెట్టిన తర్వాత నేను అప్పుడు పనికి మాలినోడు ఒకడు తీసుకెళ్ళి కళ్ళు ఏదో తాగుదామని చెప్పి తీసుకెళ్తే వెళ్ళి కూర్చున్నా. నేను అటు వెళ్ళి వచ్చేలోపు గణపతిని తీసారు, నిమజ్జనానికి తీసుకుని వెళ్తారు. ఆల్మోస్ట్ ఊరు దాటేసే దూరం వెళ్ళింది. నాకు అర్థం కాలేదు, అదేంటి నేను ఇంతగానో కష్టపడి ఇది చేసి అట్లా అయింది, ఎందుకు ఇట్లా అది ఇది అని చెప్పేసి చాలా కోపం వచ్చింది. అప్పటికి కొంచెం ఆగమాగం ఉన్నాం, మంచి గట్టిగా ఉన్నాం, ఎక్కేసింది.
ఎక్కేసిందా?
సో అట్లా వెళ్ళినా ఇక హడావిడి హడావిడికి వెళ్ళినా ఇక వాళ్ళు వీళ్ళు ఊర్లో వాళ్ళు కొంతమంది, మా గణపతి యూత్ కొంతమంది అందరు ఉన్నారు. ఇక ఒక్కొక్కరిని మామూలుగా తిట్టలేదు, విపరీతంగా తిట్టినా, ఎట్లనా అట్లనా చేయడానికి ఎవరు రాడు, సో ముందు ఎవరికి రాడు, అన్ని పనులు నాతో చేయించుకొని మీరు నాకు తెలియకుండా గణపతిని తీసుకొని వెళ్ళిపోతారు అది ఇది అని చెప్పి గట్టిగా తిట్టిన. బాగా గొడవైంది, పెద్ద గొడవైంది. ఇంకా ఆ గొడవలో నా ఫ్రెండ్ ఉండే కుమార్ అని వాడుకు బాగా ఫీల్ అయ్యిండు. ఇంకా వాడు కూడా నన్ను ఒక మాట అనేసరికి వీళ్ళందరన్నా ఒకటే నువ్వంటావా అని చెప్పి అటు ఇటు చేసి ఏదో సూసైడ్ చేసుకుంటా అని చెప్పేసి నేను పరిగెత్తడం, నన్ను లాక్కు రావడం, ఆ రోజు అంతా కొంచెం హడావిడి ఆగమాగమైంది. రాత్రి ఇంట్లో పడుకుంటే నాకు బయట కావాలన్నారు, నేను ఏదన్నా మళ్ళీ గొడవకి వెళ్తానని చెప్పేసి. సో అట్లా అయింది ఇష్యూ. ఇంకా తెల్లారి మార్నింగ్ లేవగానే కథం, ఇంకా మా అమ్మ నువ్వు వద్దు, ఇంకా ఊర్లో వద్దు, ఇట్లాంటి అన్ని కథలు వద్దు, నువ్వు మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపో, ఇక్కడ ఉంటే మళ్ళీ ఇక ఏదో ఆగం చేసేటట్టు నువ్వు అని చెప్పి మళ్ళీ పట్నం పంపించింది.
ప్యాకప్పా?
ఇక ప్యాకప్, మళ్ళీ బ్యాక్ టు డ్యూటీ. ఇక మళ్ళీ మా బావ కాల్ చేసిన, చెప్పినాక మీకు ప్రీవియస్ వీడియోలో మా బావ అదే కంపెనీలో చేస్తాడని, ఆయన కాల్ చేసి బావ నేను మళ్ళీ వస్తున్నా, నువ్వు సార్కి ఏం చెప్తావో ఎట్లా మొదలు పెడుతున్నా తెలియదు, జరా ఏదన్నా మళ్ళీ సార్కి చెప్పు, కాకపోతే ఇంతకుముందు లాగా office boy లాగా కాకుండా కొంచెం ఏదన్నా వేరే ఉంటే చూడు అని చెప్పేసి అడిగిన. మా సార్ దగ్గరికి పోయినా ఇక ఎట్లాగా మళ్ళీ పోయినా, పోయి సార్ అన్న ఏందిరా అంత నీ ఇష్టమేనా, వస్తావు పోతావు ఇట్లా అది అని అన్నాడు. సర్లే చేసుకో నేను కాదంటున్నా అని చెప్పేసి అసిస్టెంట్గా పెట్టిండు. అంటే అకౌంటెంట్స్ ఉంటారు కదా, మా కంపెనీ మేనేజరు అకౌంటెంట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ కింద అసిస్టెంట్ అంటే accounts బిల్స్ వాళ్ళు ఓచర్లు అవన్నీ చెక్ చేయడము, ఫైల్ చేసుకోవడము, వాటికి సంబంధించిన ఫైల్స్ అన్ని మెయింటెనెన్స్ చేయడం, అట్లా కొద్దిగా స్టార్టింగ్ చెప్పారు. సో అప్పటికి నేను టాలీ ఇవన్నీ నేర్చుకునే ఉన్నాను కదా, నాకంతా కొంచెం ప్రాపర్గా వచ్చింది. ఇవన్నీ నడుస్తున్న టైంలో మా ఎండి గారు పిలిచి, ఎరా స్టడీ ఇట్లా ఏం ఆలోచించినావు అంటే ఎంబీఏ చేద్దాం అనుకుంటున్నా సార్ అన్న. సరే అని చెప్పి జాయిన్ కమ్మన్నారు. మళ్ళీ ఎంబీఏ జాయిన్ అయినా, ఎంబీఏ ఫైనాన్స్ తీసుకున్నా. యాక్చువల్గా హోటల్ మేనేజ్మెంట్ అనుకున్నాం కానీ అది ఇప్పుడు డ్యూటీ చేసుకుంటూ చేయాలంటే కొంచెం కష్టం అవుద్దని చెప్పేసి నేను మళ్ళీ ఫైనాన్స్ తీసుకున్నా. ఫైనాన్స్ తీసుకున్న తర్వాత ఇంకా నడుస్తుంది. సడన్గా ఏమైందంటే ఒకసారి మా అకౌంటెంట్లు అంటే ఇద్దరు ఉండేవాళ్ళు, ఒక ఆయన ముగ్గురు ఉండేవాళ్ళు మొత్తము. ఒక ఆయన మేనేజరు, ఒక ఆయన క్యాషియర్, ఒక ఆయన డేటా ఎంట్రీ, అంటే మన సైట్ accounts అన్నీ డేటా ఎంట్రీ చేసేవాళ్ళు. ఆ మేడం ఏమైంది సడన్గా మానేసింది. మానేస్తే మా సార్ ఉండి ఎట్లాగో అన్నీ ప్రిపేర్ అయ్యి ఉన్నావు కదా, ఇప్పుడు నేర్చుకునే ఉన్నావు కదా, నువ్వే స్టార్ట్ డైరెక్ట్ ఎక్కేసి కూర్చో అని చెప్పేసి ఆ సిస్టమ్ మీద కూర్చోబెట్టిండు. ఆ రోజు నాకు చాలా ప్రౌడ్ మూమెంట్ అనిపించింది. ఎందుకంటే ఆ కంప్యూటర్లు దూడుస్తూ వాళ్ళ కింద పనిచేస్తూ వాళ్ళకి ఛాయలు ఇచ్చిన టేబుల్ వాళ్ళ దగ్గర ఆ క్యాబిన్ కూడా మా ఎండి గారి ముందే ఉంటుంది. వెళ్ళి కూర్చున్నాను. నాకు చాలా అది నిజంగా నేను ప్రౌడ్ ఫీల్ అవుతాను నా విషయంలో, ఆ ఒక్క విషయంలో మాత్రం. సార్ కూడా నన్ను బాగా ఎంకరేజ్ చేశారు. స్టార్టింగ్లో ఇట్లా సార్ అది ఇది అంటే ఏం కాదు సార్ ఉన్న అందరు ఉన్నారు, నీకు హెల్ప్ చేస్తారు, నువ్వు కానిచ్చి అని చెప్పారు. అప్పుడు టాలీ ERP 9 Tally తీసుకున్న, టాలీ డేటా ఎంట్రీ స్టార్ట్ చేసిన. కొద్దిగా ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 1 వీక్ 10 డేస్ అది కొద్దిగా ఇబ్బంది అయింది. బట్ తర్వాత తర్వాత కొంచెం స్పీడప్ అయింది. అట్లా సెకండ్ మనది సెకండ్ కొంచెం అట్లా స్టార్ట్ అయింది అన్నట్టు లైఫ్. అది సెకండ్ ఇన్నింగ్స్ అంటే కొంచెం ఆ లెవెల్ చేంజ్ అయింది. సో అప్పటి నుంచి ఇవి డేటా ఎంట్రీ ఇవన్నీ చేస్తున్నాను. సో సడన్ ఇట్లా డే ఇయర్ బై ఇయర్ నా పర్ఫార్మెన్స్ చూసి మా సార్ నన్ను కొంచెం మెచ్చుకోవడము, కొంచెం ఇంక్రిమెంట్ అట్లాంటిది ఇవ్వడము కొంచెం జరుగుతుంది. ఇంకా డే బై డే నడుస్తుంది. ఆ లోపు ఎంబీఏ కూడా కంప్లీట్ అయింది. 2015లో ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది. ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళి మా సార్కి ఇచ్చి సార్కి దండం పెట్టిన, సారు ఆయన హెల్ప్ చేసిన హెల్ప్ ఎవరు మర్చిపోగలని చెప్పండి అంత హెల్ప్కి. సో ఆయన కూడా పర్వాలేదు చేసుకో, మంచిగా చేసుకో, మంచిగా ఉండదు అంటే కొంచెం ఎంకరేజ్ చేసి మాట్లాడారు. తర్వాత ఇక అక్కడ నుంచి మా సార్ ఇంకా నన్ను కొంచెం ఎక్కువ అంటే ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఇచ్చిండు. ఎట్లా అంటే సైట్కి వెళ్ళడము, వర్క్ సైట్కి వెళ్ళడము, అక్కడ accounts చెక్ చేయడము, అక్కడ డేటా తీసుకుని రావడము, అక్కడ ఏదైనా అవసరం ఉంటే ఏదైనా టెండర్కి సంబంధించిన అవసరం ఉన్నా టెండర్ వేయాల్సి వచ్చినా కూడా ఇంచుమించు ఎట్లా అంటే నా ఫస్ట్ టైం నా లైఫ్లో ఫ్లైట్ ఎక్కింది కూడా మా ఎండి గారి వల్లనే. టెండర్ వేయడం కోసము ఫస్ట్ టైం నేను పాట్నా వెళ్ళాను ఫ్లైట్లో. పాట్నా చాలా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం మర్చిపోలేను. పాట్నా తర్వాత బీహార్, వెస్ట్ బెంగాల్ ఇవన్నీ నేను ఫ్లైట్లో తిరిగిన. తర్వాత గోవా అంటే టెండర్ పర్పస్ ఇవన్నీ తిరిగిన. చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాను నేను. మామూలుగా ఒక office boy గా ప్లేట్లు కప్పులు కడుక్కు టీలు చేసేవాడిని. ఈరోజు ఫ్లైట్లలో తిరుగుతూ అవన్నీ చేశానని చెప్పి చాలా హ్యాపీగా అనిపించింది. బట్ చేస్తే నా వర్క్ నేను చేయడం మాత్రం ఇక్కడ నాకు ఎక్కువ మల్టీ వర్క్ చేయడం ఇష్టం. అంటే ఒక పని చేస్తున్నప్పుడు దాన్ని చేస్తే అయిపోతుందిలే అన్నట్టు కాకుండా అది చేసేటప్పుడు దాన్ని చేస్తూనే ఇంకో వర్క్ కూడా చేస్తూ అట్లా అంటే మల్టీ వర్క్ ఫాస్ట్గా చేయడం నాకు ఇష్టం, బాగా ఇష్టం. అంటే కొత్తగా నేర్చుకోవాలి కొత్తగా అట్లా అని చెప్పేసి. సో అట్లా ఖాళీగా ఉన్నప్పుడల్లా నేను ఆన్లైన్ గురించి నేర్చుకునేవాడిని. ఇంటర్నెట్లో టికెట్స్ బుక్ చేయడము, ఇప్పుడు పాస్పోర్ట్ అప్లై చేయడము, పాన్ కార్డులు, ఎవ్రీథింగ్ ఆన్లైన్లో ఏ సర్వీసెస్ అయితే మనం చేయగలుగుతామో అవన్నీ నేర్చుకున్నాను నేను.
ప్రతి ఒక్కటి ఆన్లైన్ సంబంధించి అయినా, సిస్టమ్ సంబంధించి అయినా, ఆఫీస్లో సిస్టము ఏ ప్రాబ్లం వచ్చినా ప్రతి ఒక్కటి నేనే చూసుకునేవాడిని. అంత ఇంప్రూవ్ చేసుకున్నాను నాకు నా మైండ్ సెట్ నేను. చాలా అంటే ఇంక అప్పటి నుంచి ప్రౌడ్ అనేది ఏం లేదు, ఇంకా కామన్గా వెళ్ళిపోతూనే ఉంది. ఇదంతా నడుస్తున్న టైంలో మీకు మధ్యలో ఒకటి స్కిప్ చేసిన. సో అది స్కిప్ అనేది ఎందుకు చేసిన అంటే అది కంప్లీట్గా ఒక వీడియో ఇంకో చేస్తాను, ఎందుకంటే ఇది ఆల్రెడీ 10 మినిట్స్ దాకా కంప్లీట్ అయింది. జస్ట్ మీకు నా డ్యూటీ గురించి, నా ఇంప్రూవ్మెంట్ గురించి, నేను ఎదిగిన దాని గురించి మీకు దీంట్లో చెప్పాను కదా. సో నెక్స్ట్ వీడియో మీకు చెప్తాను. నేను ఇందులో స్కిప్ చేసిన పార్ట్ ఒకటి ఉంది, అది జస్ట్ పర్సనల్ థింగ్, చిన్నగానే ఉంటుంది. నెక్స్ట్ వీడియో కంపల్సరీ మీకు అందులో షేర్ చేస్తా. ఎప్పటి నుంచో అడుగుతున్నారు చాలామంది, మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని. నా స్టోరీ ఏంది, నా మ్యారేజ్ స్టోరీ ఏంది అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మర్చిపోద్దు. మీకు నెక్స్ట్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు లైక్ చేయండి. మీకు నచ్చితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. నేను మీ శ్రీనివాస్. బాయ్.